వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ రాచపల్లి రమేష్ యాదవ్ పై టీడీపీ గుండాలు దారుణంగా దాడి చేయడమే కాకుండా ఆయన కారు అద్దాలను ధ్వంసం చేసి చంపే ప్రయత్నం చేశారని కొండపల్లి దుర్గారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రమేష్ యాదవ్ పై దాడి నిరసిస్తూ స్థానిక గోదావరి ఘటన ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ బీసీ విభాగం జిల్లా అధ్యక్షుడు కొండపల్లి దుర్గారావు, జిల్లా కార్యదర్శి కొల్లాటి ఈశ్వరులు ఇశ్రాయేలు మాట్లాడారు.
బీసీల ఐక్యత, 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 బీసీల ఐక్యత,
మోహన్ మిత్ర ఎక్కడున్నాడు ఫోన్ చేయి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీలపై దాడి, ఎమ్మెల్సీ గారిపై జరిగిన దాడి, ప్రభుత్వంపై ప్రభుత్వం చేసి
ఈ కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని, కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన బీసీలపై చేసిన దాడిని
ఖండించాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎమ్మెల్సీ గారిపై.
ఇక్కడ జ్యోతిరావు పూలే గారి దగ్గర కూర్చొని ఈరోజు రోడ్డు మీద నిలబడడానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే పులివెందుల్లో జరుగుతున్నటువంటి జడ్పీ బై ఎలక్షన్కి మన ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ యాదవ్ గారు అక్కడ ఆ కార్యక్రమానికి వెళ్ళి ఒక ఎలక్షన్ నిమిత్తం అక్కడ ప్రజల్ని ఓటు అడగడానికి వెళ్ళిన పాపానికి కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా రెండు వందల మంది అతనిపై దాడి చేసి అతన్ని చాలా దారుణంగా కొట్టడమే కాకుండా మరి ఆ యొక్క కారు ఏదైతే ఉందో కారు అద్దాలు బద్దలు కొట్టి అతనిపైన కారు పైన కూడా పెట్రోల్ పోసి మరి అంటించడానికి కూటమి ప్రభుత్వం చాలా దారుణమైన పన్నాగం పండింది. నిజంగా ఈ ప్రభుత్వం మరి ప్రజలకి కానీ సాక్షాత్తు ఎమ్మెల్సీ గారికి రక్షణ లేని ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకి ఏమాత్రం రక్షణ ఉంటుందని చెప్పేసి అని మేము తెలియజేసుకున్నాను. నిజంగా ఈ కార్యక్రమం ఎప్పుడైతే జరిగిందో ఆ కార్యక్రమాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ ఎమ్మెల్సీ గారు ఎవరైతే ఉన్నారో, మరి రమేష్ యాదవ్ గారి మీద దాడి చేసినటువంటి ఎవరైతే నిందితులు ఉన్నారో ప్రభుత్వం వాళ్ళపై చర్య తీసుకుని కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని మేము ఎక్కడ చూసుండలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో కానీ ఎవరు కూడా ఒక ఎమ్మెల్సీ మీద దాడి జరిగితే కనీసం స్పందించలేదు. ఇది యావత్తు బీసీలందరి మీద కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఇది ఎక్కడితో వదిలే ప్రసక్తి లేదు. రానున్న రోజుల్లో మరి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారిపై కఠిన శిక్ష విధిస్తూ వాళ్ళ ప్రభుత్వం చర్య తీసుకోకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా నిరాహార దీక్ష చేయడానికైనా ముందుగా ఉంటాం. అదేవిధంగా అమర నిరాహార దీక్షకైనా సరే మేమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ.
అయితే నిన్న పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతుంది, దాన్ని క్యాంపెయినింగ్ చేస్తుంటే సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీని ఎమ్మెల్సీ మీద దాడి చేసి భౌతికంగా గాయపరిచి కార్లు పగలు కొట్టినంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? మీరు ఎవరు క్యాన్వాసింగ్కి రాకండి, తర్వాత ఓటింగ్ కూడా రావద్దు, మీరు మేమే వేసుకుంటాం ఓట్లు అనే పరిస్థితి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి ఎలక్షన్ ఏకపక్షంగా మేము గెలిచామని చెప్పుకునే విధంగా చేస్తున్నారు.